కళలకు, సాహిత్యానికి, చైతన్యానికి ఖానాచిగా ఉన్న గోదావరిఖని కార్మిక క్షేత్రంలో కష్టాలోంచి ఆవిర్భవించిన ఓ చిరుతార. గుడిసెలో పుట్టిన, పెరిగిన, ఎదిగిన ఆ తారలో నటన రాణించింది. ఓ చిన్న లఘు చిత్రంలో నుంచి చిరు తారగా నటించి వందల షార్ట్ ఫిలింల యూట్యూబ్ సహజ నటిగా వెలుగొందిన గోదావరిఖనికి చెందిన కీస్పిట్ట స్వప్న. విడుదల కాకుండానే నంది పురస్కారానికి ఎంపికైన బ్రహ్మచారి చిత్రంలో స్వప్న ప్రధాన పాత్రలో సెకండ్ హీరోయిన్గా నటించింది. హాస్యభరితంగా ఉండే ఈ బ్రహ్మచారి చిత్రం రేపు విడుదల అవుతూ ఉంది. అలాగే బ్రహ్మచారి చిత్రంలో స్వప్నకు తల్లి పాత్రలో గొప్పగా నటించిన విజయలక్ష్మి కూడా గోదావరిఖనికి చెందిన మహిళామణి. షార్ట్ ఫిలింలతో తన కెరీర్ను ప్రారంభించిన విజయలక్ష్మి వెండి తెర మీద నటిస్తూ ఉంది. బ్రహ్మచారి చిత్రాన్ని ప్రేక్షకులు, ముఖ్యంగా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంత ప్రజలు ఆదరించాలని, ఈ చిన్న చిత్రాన్ని వీక్షించాలని, వెండి తెర మీద తమను ముందుకు నడిపించాలని, మనసారా ఆశీస్సులు ఇవ్వాలని వారు కోరుతూ ఉన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను మన గోదావరిఖని ముద్దుబిడ్డ కీస్పిట్ట స్వప్నాని. చాలామందికి నేను తెలిసే ఉంటాను, ఎందుకంటే యూట్యూబ్లో చూస్తూనే ఉంటారు. అదే కాకుండా ఈ మధ్య కాలంలో ఒక పెద్ద సినిమా చేశానండి. అద్వితీయ ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై రేపు రిలీజ్ కాబోతున్న బ్రహ్మచారి మూవీలో హీరోయిన్గా చేశానండి. నిర్మాత రామ్ భూపాల్ రెడ్డి గారు, డైరెక్టర్ నర్సింగ్ సార్ మాకందరికీ మంచి అవకాశం ఇచ్చారు. ఈ సినిమా మొత్తం తెలంగాణ యాస భాషతో కూడుకొని ఉందండి. అంతేకాకుండా నేను మీకు గ్యారంటీ ఇవ్వగలను, సినిమా చూసిన 2 గంటలు కడుపుబ్బ నవ్వుకుంటారని. మన సినిమా రిలీజ్కి ముందే నంది అవార్డుకి ఎంపికైందండి. చాలా సంతోషించాల్సిన విషయం ఇది. సో విషయం ఏంటంటే, మమ్మల్ని ఎప్పుడు ఆదరించి అభిమానించే మీరు ఈ 70 mm మీద కూడా మమ్మల్ని ఆదరించి అభిమానిస్తారని, మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు మాపై ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రతి ఒక్కరు సినిమా థియేటర్స్కి వెళ్ళి చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much అండి.
కోల్బెల్ట్ ముద్దుబిడ్డ కీస్పిట్ట స్వప్న వెండి తెర మీద వెలుగొందనున్న సందర్భంలో స్థానిక ప్రముఖులు ఏమంటున్నారో చూద్దాం.
నంది అవార్డుకు ఎంపికైన బ్రహ్మచారి మూవీలో ఈ ప్రాంతానికి చెందిన ముద్దుబిడ్డ కీస్పిట్ట స్వప్న ప్రముఖ పాత్ర వహించడం ఈ ప్రాంతానికే గర్వకారణం.
రేపు అనగా 10/5/24న విడుదల కాబోతున్న ఈ చిత్రాన్ని ప్రేక్షకులు తప్పక చూడాలని కాంక్షిస్తూ, కళారంగంలో అవిరామ కృషి చేస్తూ అంచెలంచెలుగా రాణిస్తూ బుల్లితెర నుండి వెండితెరకు ఎదిగిన స్వప్నను ఈ సందర్భంగా అభినందిస్తున్నా, ఆశీర్వదిస్తున్నా.
మనందరికీ సుపరిచితురాలై చలాకీ కళ్ళతో, కీసుపిట్ట గొంతుతో, చిన్న లఘు చిత్రాలతో యూట్యూబ్లో మనందరినీ అలరారించిన కీసుపిట్ట స్వప్న మన గోదావరిఖనే ఆడపడుచు, ఇది అందరికీ తెలుసు. ఈమె ఇప్పుడు కొత్తగా బ్రహ్మచారి చిత్రంలో కథానాయికగా మనకి పరిచయం అవుతుంది. ఈ చిత్రం రేపు విడుదల కానున్నది. ఎన్నో కష్టాలను ఓర్చుకొని ఒక చిన్న యూట్యూబ్ స్థాయి నుండి వెండితెరపై కథానాయిక స్థాయికి ఎదిగిన ఈ కీసుపిట్ట స్వప్న నటించిన ఈ చిత్రాన్ని మీరందరూ రేపటి రోజు చూసి ఆనందించాలని, ఆమెను ఆదరించాలని, ఆమెను ఇంకా పెద్ద కథానాయికగా మనం అందరం కూడా ఎదగాలని, ఆశీర్వదించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ అనితారాజ్. ఈ నెల 10వ తారీఖున బ్రహ్మచారి సినిమా విడుదల కానుంది. ఈ సినిమాలో నటించినటువంటి మన గోదావరిఖని ముద్దుబిడ్డ స్మైలింగ్ క్వీన్ కీసుపిట్ట స్వప్న నటించడం చాలా సంతోషంగా ఉంది. ఈ సినిమాని థియేటర్కి కుటుంబ సమేతంగా వెళ్ళి కడుపుబ్బ నవ్వుకొని మన స్మైలింగ్ క్వీన్ స్వప్నని ఇంకా ముందు ముందు సినిమాలకు ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ బ్రహ్మచారి సినిమాలో మన స్వప్నకి అవకాశం రావడం చాలా సంతోషంగా ఉంది. తన నటనతో మన అందరి మనసు గెలుచుకున్న స్వప్న మునుముందు మంచి మంచి సినిమాలు తీస్తూ ఇంకా పై స్థాయికి వెళ్ళాలనుకుంటున్నా. సో ఫ్రెండ్స్, ఈ సినిమాని అందరూ చూడండి. మన స్వప్నని అభినందిస్తూ, అలాగే చిత్ర యూనిట్ని కూడా అభినందిస్తూ ఈ సినిమా చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. బాయ్.
అందరికీ నమస్తే. రేపు బ్రహ్మచారి సినిమా రిలీజ్ అవుతుంది మే 10 తారీఖు. దీంట్లో స్పెషల్ ఏంటంటే మన యూట్యూబ్లో చేసే కీసుపిట్ట స్వప్న ఇందులో హీరోయిన్గా చేసింది. ఈ సినిమా గ్రాండ్ సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే మన కరీంనగర్ ముద్దుబిడ్డ మన దాంట్లో సినిమాలో నటించింది, మంచి అవకాశం వచ్చిందంటే ఆమెకు మనందరి బ్లెస్సింగ్స్ ఉండాలి. ఇలాంటి సినిమా అవకాశాలు ఇంకా బాగా రావాలంటే ఈ సినిమా మంచిగా హిట్ కావాలి అని అందరం కోరుకుందాం. ఆమెకు మనందరి సపోర్ట్ ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సినిమాను చూసి ఆమె ఎట్లా నటించింది, ఆమె యాక్టింగ్ పరంగా మన అభిప్రాయాలు తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన బ్లెస్సింగ్స్ ఆమెకి ఇద్దాం. ఇలాంటి ఆపర్చునిటీ ఇంకా బాగా రావాలి ఆమెకు. కాబట్టి ప్రతి ఒక్కరు రేపు బ్రహ్మచారి సినిమాను చూసి గ్రాండ్ సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ మాపల్లె సందడి అశోక్ కుమార్. All the best కీసుపిట్ట స్వప్న.
రేపు రిలీజ్ కాబోతున్న బ్రహ్మచారి మూవీ మన కరీంనగర్లో తిరందాస్ థియేటర్లో ఇందులో మన యూట్యూబ్ స్టార్స్ అందరూ నటించారు. అందరికీ ముందుగా పేరు పేరున కంగ్రాచులేషన్స్. ఇందులో మన గోదావరిఖనికి సంబంధించిన ముద్దు బిడ్డ స్వప్న అంటే కీస్పిట్ట తన నటనతో ఎన్నో లఘు చిత్రాలు నటిస్తూ అందరినీ మెప్పిస్తూ చాలామందికి అవకాశాలు కలిగిస్తూ నటన ఎలా చేయాలో నేర్పిస్తూ ఈరోజు మంచితనంతో సినిమాలు చేస్తున్న మన కీస్పిట్ట స్వప్నకి కంగ్రాచులేషన్స్. ఈ సినిమా అంతేకాదండి, ఈ సినిమా నంది అవార్డు కూడా ఎంపికైంది. సో ఈ సినిమా చూసి మన స్వప్నని బ్లెస్సెస్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.
బ్రహ్మచారి మే 10వ తారీఖు మన థియేటర్లోకి రాబోతుందండి. ఈ సినిమాలో అందరు కరీంనగర్ వాళ్ళు అందరూ మన కరీంనగర్, తెలంగాణ గడ్డ మీద ఉన్న కరీంనగర్ వాళ్ళు అందరూ యాక్ట్ చేసారండి. అంటే చిన్న చిన్న యూట్యూబ్ స్థాయి నుంచి స్టార్ట్ అయిపోయి వందల షార్ట్ ఫిల్మ్ చేసి ఒక చిన్న అవకాశం కోసం తిరుగుతున్న వాళ్ళకి రామ్ గోపాల్ రెడ్డి గారు నిజంగా మీకు హ్యాట్స్ ఆఫ్ అండి. మీలాంటి ప్రొడ్యూసర్ ఇలాంటి కొత్త కళాకారులకు దొరకడం వాళ్ళ అదృష్టం అండి. And really first of hats off to Ram Gopal Reddy గారు అండి. అండ్ అలాగే నర్సింగ్ అన్న, మంచి మంచిగా తెలంగాణలో టాలెంట్ ఉన్న ఆర్టిస్టులు అందరూ కనుమరుగు అవ్వకుండా, అంటే ఎక్కడో వెనుకబడకుండా వాళ్ళందరినీ మళ్ళీ థియేటర్లోకి తీసుకొచ్చి మనం దేనికి తీసిపోమని నిరూపించుకోవడానికి మంచిగా బ్రహ్మచారి సినిమా తీశారండి. అండ్ ఈ సినిమాకి ముందుగా ఆల్ the best చెప్తున్నాను అందరికీ. అండ్ నర్సింగ్ గారికి ముందుగా ఆల్ the best. ఎందుకంటే ముందు ముందు మీరు మీలాంటి డైరెక్టర్ హిట్ కొట్టి ముందు వస్తే ఇలాంటి కొత్త కొత్త కళాకారులందరూ, టాలెంట్ ఉన్న కళాకారులందరూ సినిమాలో అవకాశాలు పొందుతారు. అండ్ అలాగే రజాక్ తెలుసు మనకి, కొరియోగ్రాఫర్గా కానీ, అండ్ ఒక కొరియోగ్రాఫర్గా, అండ్ ఒక డైరెక్టర్గా, ఒక యాక్టర్గా అన్ని రకాలుగా, అంటే అన్ని రంగాలలో తన నైపుణ్యాన్ని చూపించాడు. అండ్ అలాగే రజాక్కి అండ్ హీరో మల్లేశంకి, కీస్పిట్ట స్వప్నకి అండ్ మీ అందరికీ wish you all the best. మనం అంటే బ్రహ్మచారి అంటే 2 గంటల టైటిల్లోనే మనకు నిజంగా చాలా ఫన్నీగా ఉంది, ట్రైలర్ కూడా చాలా ఫన్నీగా ఉంది. తప్పకుండా సినిమా మంచి విజయం సాధించాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నా. This is Rakesh Dubasi, movie writer.